పరిశుద్ధుల పాపాలు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై వినినవారిచేత మనకు దృఢపరచబడెను. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం. మనకు అభిప్రాయం ఉంది, అదేమంటే కృప కింద ఉన్న నేటి విశ్వాసులు ధర్మశాస్త్రం క్రింద ఎంతో స్పష్టంగా గోచరమైన దేవుని క్రమశిక్షణా హస్తం నుండి తప్పించుకోవచ్చని. కానీ ఎవరికి ఎక్కువగా ఇవ్వబడుతుందో వారి నుండి ఎక్కువగా కోరబడుతుంది. లూకా పన్నెండు నలభై ఎనిమిది. మనం దేవుని కుమారుని నుండి వాక్యాన్ని పొందడమే కాదు కానీ ఆ వాక్యం దేవుడు తన చిత్తానుసారంగా జరిగించిన సూచక క్రియల చేత, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను దృఢపరచబడింది. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఇక్కడ సూచక క్రియల చేతను మహత్కార్యముల చేతను అనే పదబంధం వాక్యం గురించి సాక్ష్యమిచ్చి అది సత్యమని దృఢపరిచిన అద్భుతాలను సూచిస్తూ ఉంది. నేడు మనం సంపూర్తి గావించబడిన దేవుని వాక్యాన్ని కలిగి ఉన్నాం. కాబట్టి అపోస్తలుల అద్భుతాల అవసరత లేదు. ఇప్పుడు దేవుని ఆత్మ ఆ వాక్యాన్ని ఉపయోగించడం ద్వారా దేవుడు సాక్ష్యమిస్తాడు. పరిశుద్ధాత్మ కూడా దేవుని ప్రజలు సంఘంలో సేవ చేయనట్లు ఆత్మీయ వరాలను ఇస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి నుండి పదకొండవ వచనం వరకు. నేను అనేకసార్లు పరిశుద్ధుల పాపాలు అనే అంశంపై వరుస ప్రసంగాలు చేసిన ఒక కాపరి గురించిన కథ చెప్పాను. అతన్ని ఓ సంఘ సభ్యుడు తీవ్రంగా గద్దించాడు. సరే గాని క్రైస్తవుల జీవితాల్లో పాపానికి ఇతరుల జీవితాల్లో పాపానికి ఎంతో తేడా ఉంది అన్నాడా సభ్యుడు. అవును, అది అంతకంటే ఘోరమైనది అని జవాబిచ్చాడు ఆ కాపరి. మీరు లోతుగా ఆలోచించడానికి ప్రశ్నలు. క్రైస్తవుల జీవితాల్లో పాపం ఇతరుల జీవితాల్లో పాపం కంటే ఎంతో ఘోరమైనది అన్నదాంతో మీరు ఏకీభవిస్తారా? ఎందుకని? ఆమెన్.